మరణాత. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతి ఉదయకాల దైవ వర్తమానాల శీర్షికను మానక ప్రతిదినం వీక్షిస్తున్న ప్రియులందరికీ మొదట నా దేవునికి, తదుపరి నా సబ్స్క్రైబర్స్, దేవుని ఒక వాక్యం పట్ల ఆసక్తి కలిగిన ఆత్మీయులు ప్రియులందరికీ నా హృదయపూర్వక వందనాలు, శుభాలు, మరణాతలు తెలియజేస్తున్నాను. బాగున్నారు కదా? ఈ ఆగస్టు మాసములో మరొక పర్యాయము దేవాతి దేవుడు మరొకసారి కలుసుకోవడానికి కృప చూపించినందుకు ప్రభుని స్తుతిస్తూ మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాం. రండి, ఈ పూట దేవుని పాదాల ఎదుట మన వాక్య ధ్యానమును ధ్యానం చేసుకుందాం. ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయం 12, 13 వచనాలు. ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం 12, 13 వచనాలు. కావున సంతోషముగా నుండుట కంటెను తమ బ్రతుకును సుఖముగా వెళ్లబుచ్చుట కంటెను శ్రేష్టమైనదేదియు నరులకు లేదని నేను తెలుసుకుంటుని. మరియు ప్రతివాడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితము వలన సుఖము అనుభవించుట దేవుడిచ్చు బహుమానమే అని తెలుసుకుంటుని. చదవబడిన వాక్యాన్ని మనం ఒక పర్యాయము ఆగి ఆలోచించగలిగితే, జ్ఞాని అయిన సొలొమోను మహారాజు ఈ ప్రసంగి గ్రంథం రాస్తూ 3వ అధ్యాయం అంతా కూడా ప్రతిదానికి సమయం ఉందని చెప్పుకుంటూ ఈ 12, 13 వచనాలకు వచ్చేటప్పటికి రెండు శ్రేష్టమైన పదాలను వాడినట్లుగా మనం చూస్తున్నాం. దాని పేరేంటంటే సుఖము, దుఃఖము. ఆలోచన చేయండి ప్రియులారా, క్రైస్తవ జీవితంలో తమ జీవితము సంతోషము, తమ జీవితం అంతా కూడా సుఖముగాను, చాలామంది జీవితాల్లో ఈ యొక్క సుఖము సంతోషము అన్నదానికి దూరం అయిపోతున్నారు. బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, తమ జీవితకాలం అంతయు సుఖముగాను సంతోషముగాను వెళ్ళబుచ్చుట ఒకటి శ్రేష్టము, రెండవది దేవుడిచ్చు బహుమానము. గమనించండి ప్రియులారా, మరి మన జీవితంలో సంతోషంగా ఉండగలుగుతున్నామా? మన జీవితంలో ఆనందాన్ని చూడగలుగుతున్నామా? సుఖంగా ఉండగలుగుతున్నామా అన్నది ఈరోజు ప్రశ్నార్థకరంగా మారిపోయింది. జ్ఞానైన సొలొమోను ఏదో మాటల రూపంలో చెప్పేసి దులుపుకొని వెళ్ళిపోయేవాడు కాదు, కానీ అతడు జ్ఞాని. ఈ జ్ఞాని చెప్తున్నాడు, మన జీవితంలో మన కష్టార్జితమును సుఖముగాను సంతోషముగాను అనుభవించడం అది దేవుడిచ్చే బహుమానం. అది మనుషులందరి జీవితంలో ఒక శ్రేష్టత. ఈరోజు చాలామంది జీవితంలో కదిపినా లేదా మాట్లాడినా వారు చెప్పే మాటలేంటో తెలుసా పిల్లారా? మా జీవితాల్లో దుఃఖాలే తప్ప సుఖాలు లేవు.
కన్నీరే తప్ప ఆనందం లేదు. అన్నపానములను మేము అనగా కన్నీళ్లను అన్నపానంగా పుచ్చుకుంటున్నాం అంటున్నారు కొంతమంది. ఓ భక్తుడు ఇలా అంటున్నాడు చూడండి ప్రియులారా, 31వ కీర్తన 10వ వచనం, కీర్తనల గ్రంథం 31:10. దావీదు భక్తుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. నా బ్రతుకు దుఃఖముతో వెలబుచ్చుచున్నాను, నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించుచున్నవి, నా దోషమును బట్టి నా బలము తగ్గిపోవచున్నది, నా ఎముకలు క్షీణించుచున్నవి అంటున్నాడు. నా దోషము బట్టి నా బలము తగ్గిపోతుంది. ఈ దోషము ఏం చేస్తుందో తెలుసా? నా బ్రతుకు దినములన్నీ దుఃఖానికి గురి చేస్తుంది. నా బ్రతుకు దినములన్నీ నిట్టూర్పుకు తీసుకొస్తుంది. ఏమనాలో తెలుసా? ఎప్పుడూ దుఃఖమే. కొంతమంది ఏదో డిగ్రీ పొందినట్లుగా ఎప్పుడు చూసినా లేదు లేదు లేదు, అన్నయ్యకి పని లేదు, బాబుకు చదువు లేదు, ఈ కుటుంబంలో సంతోషం లేదు, లేదు అని డిగ్రీని చేస్తున్నారు కొంతమంది. ఎప్పుడు చూసినా వారిని కదపండి, అమ్మ ఎలా ఉన్నారు, ఏం బాగమ్మా అంటారు. ఎలా ఉంటుంది వ్యాపారం, ఏం వ్యాపారం అమ్మా అంటే ఎప్పుడు చూసినా లేదు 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 అని డిగ్రీనో లేదు అని చదువును వీళ్ళు చదువుతూ ఉంటారు ఎప్పుడు కూడా. కారణం ఏంటో తెలుసా? ఆ ఇంట్లో దోషమే వారి చేత లేదు అనిపిస్తుంది. ఏ ఇంట్లో అయినా సరే లేదు అనే మాట వచ్చిందంటే ఖచ్చితంగా భక్తులు అంటున్నాడు కదా, నా జీవితం అంతా దుఃఖము కారణం ఏంటంటే నా దోషాలే. ఒకరింట్లో దోషాలు, ఒకరి ఒంట్లో దోషాలు, ఒకరి నోటిలో దోషాలు, ఒక వ్యక్తి జీవితంలో దోషాలు బ్రతుకు దినమంతా దుఃఖానికి తీసుకువెళ్తుంది. కానీ మరొక భక్తుడు, ఏబు భక్తుడు మరొక మాట తెలియజేస్తున్నాడు చూడండి. ఏబు గ్రంథం 36:11. ఏబు గ్రంథం 36:11. వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు అంటున్నాడు. ఎవరిని? దేవుణ్ణి సేవించేవారు, దేవుణ్ణి నమ్ముకున్నవారు, యేసుక్రీస్తును తమ స్వకీయ రక్షకుడికి అంగీకరించి ప్రతి దినం ఆయనను ఆరాధికులుగాను ప్రార్థనా పరులుగాను భక్తి చేయువారుగాను ఉంటారు చూడండి. వాళ్ళని గురించి భక్తుడైన ఏబేమంటున్నాడో తెలుసా? తమ బ్రతుకంతా సుఖము వెలబుచ్చారు, తమ బ్రతుకంతా నవ్వే, తమ జీవితమంతా సుఖమే.
చూసారా ఎంత తేడో? పాపం చేసేవాడికి తన దినమంతా దుఃఖమైతే, దేవుణ్ణి ఆరాధించి ప్రార్థన చేసేవాడు పాపం చేయడు గనక, పాపం లేనివాడు దేవుణ్ణి సేవించేవాడు తమ దినములన్నీ సంవత్సరములన్నీ సుఖము సంతోషముతో జీవిస్తాడు. గుర్తించగలుగుతున్నావా? ఆలోచన వస్తుందా ఇప్పటికైనా? నా బ్రతుకులో ఎందుకైపోతున్నాను అనగలుగుతున్నావా? కాబట్టి గమనించండి, మన జీవితంలో ఎందుకు దుఃఖం? దోషాన్ని బట్టి. ఎందుకు మన జీవితంలో, ఎలా మన జీవితంలో ఈ సంతోషాన్ని మన జీవితానికి తెచ్చుకోగలమంటే, దేవుణ్ణి ఆరాధించినప్పుడు, ఆయన సేవించినప్పుడు, భక్తి శ్రద్ధలతో ఆయన మందిరానికి వెళ్ళి మనసారా నోరారా నిండు మనస్సుతో, పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో ప్రభువుని ఆరాధించాలి. ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించాలి. అప్పుడు నీ బ్రతుకు దినములన్నీ కూడా సంతోషం, సమాధానం మనం చూడగలుగుతాం. ఒక పర్యాయము దావీదు మహారాజు గారి దగ్గర ఎంతో సహాయము చేసిన ఒక వ్యక్తి ఉన్నాడు. చూడండి, ఆయన చదువుతున్నాను. 2 సమూయేలు గ్రంథం 19వ అధ్యాయంలో మనం చూస్తే, గిలాదు వాడైన బర్జిలాయి అనే ఒక వ్యక్తి ఉన్నాడంట. 32వ వచనం కానీ చదువుతున్నాను. 2 సమూయేలు 19:32. బర్జిల్లాయి 80 సంవత్సరముల వయస్సు కలిగి బహు ముసలివాడై ఉండెను. అతడు అధిక ఐశ్వర్యవంతుడు గనుక రాజు మహనాయిములో నుండి అతనికి భోజన పదార్థములను పంపించుచూ వచ్చెను. యెరూషలేములో నా యొద్ద నిన్ను నిలిపి పోషించెదను, నీవు నాతో కూడా నది దాటవలనని రాజు బర్జిల్లాయి సెలవీయగా, బర్జిల్లాయి రాజునకు నీతో కూడా యెరూషలేమునకు వచ్చుటకు ఇక నేనెన్ని దినములో బ్రతకబోచున్నాను? నేటికి నాకు 80 ఏండ్లు. సుఖ దుఃఖములకున్న భేదము నేను గుర్తించగలనా? కొంతమంది అంటున్నారు చూడండి, సుఖ దుఃఖములకున్న భేదము నేను గుర్తించగలనా? నాకు ముసలితనం వచ్చేసింది, ఒకవేళ నన్ను సుఖపెట్టాలనుకున్నా సుఖం నాకేం తెలుస్తుంది? నాకు మాంసాలు ముద్దులు పెట్టాలన్నా నా పండ్లకు ఆ రుచి ఏం తెలుస్తుంది? చూడండి, అంత చక్కటి మాట మాట్లాడుతున్నాడు. కొంతమంది జీవితంలో సుఖము దుఃఖము అనేది ఒక వయస్సుకు పరిమితం అవుతుంది. అది దాటిన తరువాత నాకు సుఖం తెలియదు, దుఃఖము తెలియదు, నా బ్రతుకు ప్రతిరోజు ఒకేలా ఉంటుంది. కాబట్టి దేవుడిచ్చు బహుమానాన్ని మనం చాలా బట్టి కోల్పోతున్నాం. ప్రసంగి భక్తుడు అంటున్నాడు కదా, సుఖము సంతోషం అనేది దేవుడిచ్చే బహుమానం, అది శ్రేష్టమైనది, గుర్తించగలుగుతున్నావా?
ఎందుకు గుర్తించలేకపోతున్నావు? ఎందుకు పాపాన్ని చేసి దేవునికి యొక్క దుఃఖమునకు కారకుడవుతున్నావు? దావీదు వల్ల ఎందుకు దుఃఖిస్తున్నావు? యోబు వల్ల ఎందుకు దేవుని సేవించలేకపోతున్నావు? మరొక మాట ఇదే ప్రసంగి గ్రంథంలో రాసేడు చూడండి. ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనం. దేవుడు నీకు దయచేసిన వ్యర్థమైన నీ ఆయుష్కాలమంతయు నీవు ప్రేమించి నీ భార్యతో సుఖించుము. నీ వ్యర్థమైన ఆయుష్కాలమంతయు సుఖించుము. ఈ బ్రతుకునందు నీవు కష్టపడి తెలుసుకుని దాని ఎంతటిని అదే నీకు కలుగు భాగము. ఏది నీకు భాగము? ఏమండి, సొంత భార్య ఉంచుకొని, సొంత కుటుంబం ఉంచుకొని, సొంత ఇల్లు ఉంచుకొని ఎందుకు వేరే దానితో కోసం, సుఖం కోసం వెళ్తున్నావు? వ్యభిచార గృహాల వైపు తిరుగుతున్నావు. మద్యపానాలు అదే నీకు సంతోషాన్ని కలిగిస్తాయి అనుకుంటున్నావు. నీ జీవితకాలం అంతయు గొప్ప భాగం ఏదైనా ఉంది అంటే దేవుడు నీకు ఇచ్చిన ఆ ఆయుష్కాలంతో నీ భార్య బిడ్డలతో సుఖంగా ఉండడమే. ఈరోజు ప్రియులారా, తమ దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని పక్కన పెట్టేసి ఏమంటే తనది కాని దానికోసం ప్రయాసపడి అక్కడ సుఖముందని ఇక్కడ సంతోషం ఉందని మనుషులు ప్రయాసపడి దోషము చేసి దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. దానికి తగిన రోగాన్ని కోరి తెచ్చుకుంటున్నారు. భక్తుడు తెలియజేస్తున్నాడు. మనము చదువుకున్న మూలవాక్యం ప్రసంగి గ్రంథం 3:12 అంటున్నాడు కదా, కావున సంతోషముగా నుండుట కంటే తన బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుకుంట కంటేను శ్రేష్టమైనది ఏదియో నరులకు లేదని తెలుసుకుంటేనే, మరియు ప్రతివాడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితం వలన సుఖము అనుభవించుట దేవుడిచ్చిన బహుమానమే అని తెలుసుకుంటుని. జ్ఞాని అని సొలొమోను తెలుసుకున్నట్లుగా సంతోషం అన్నది తాగే దాంట్లోనూ, తినే దాంట్లోనూ, సుఖించే దాంట్లోనూ లేదని, సంతోషము దేవుని సేవించడంలో ఉందని, అలాగే తన దేవుడిచ్చిన భార్యను వారి కుటుంబాన్ని సంతోషపెట్టడంలో ఉందని, ఒక వయసు దాటిన తర్వాత సుఖమేదో దుఃఖమేదో గుర్తించని దినాలు వస్తాయని, అప్పుడు ప్రభు దగ్గర ఏడ్చి ప్రయాసపడేదానికంటే తండ్రి ఇప్పుడే నా కష్టార్జితాన్ని నేను అనుభవించాలన్నా, ఒక శ్రేష్టతని అనుభవించాలన్నా నా కొరకు కల్వరి శిలువలో మరణించి నాకంటూ బ్రతుకునిచ్చావు, నాకంటూ కుటుంబాన్ని ఇచ్చావు, నాకంటూ ఒక దేవుడిగా నువ్వు ఉన్నావు. అలా నిన్ను, కుటుంబాన్ని, మనుషులను విడిచిపెట్టి లేని దానికోసం ప్రయాసపడుతూ సంతోషం ఉందని, ఆనందం ఉందని కావాలని కోరి తెచ్చుకొని డబ్బులు పెట్టి సుఖము కోసం, ఆనందాల కోసం తిరుగుతున్నానయ్యా, ఇప్పుడైనా నాకు కృప దయచేయమని అడగగలిగితే నీ కొరకు నా కొరకు తన జీవితాన్ని దారపోసిన సిలువనాథుడైన ప్రభు ఆయన సిలువ త్యాగము ద్వారా నీకు సుఖమును, సంతోషమును వెల్లబుచ్చే కృప అనుగ్రహించులాగిన పశ్చాత్తాపడదాం. ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేసుకుందాం. తల వంచి ఏకీభవించండి. మహాగణుడవైన మా తండ్రి, మహోన్నతుడవైన మా దేవా, నీకే వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. మహిమ, ఘనత, ప్రభావాలు మీకే ఆరోపిస్తూ నాలో ఉన్న ప్రతి లోపాలు, తప్పులు క్షమించి నాయన, సంతోషము, సుఖము అనేది నా జీవితంలో గొప్ప బహుమానంగా పొందుకుని శ్రేష్టత, ధన్యతగా పొందుకునే భాగ్యం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ఈ మనవులు అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరణాత.